శ్రావణ మంగళవారపు నోము కథ. ఒక బ్రాహ్మణుడు సంతానము లేకపోవుటచే మిగుల పరితపించుచు సంతానము బడియుటకు పరమేశ్వరుని గూర్చి ఘోరతపము చేసెను. అంతట కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులు అతనికి ప్రత్యక్షమై అతని కోరికను తెలుపమనగా ఆ విప్రుడు తనకు సంతానము ఒసంగుడని ప్రార్థించెను. వారు నీకు ఆయువు లేని కొడుకు కావలెనా లేక ఐదవతనము లేని కుమార్తె కావలెనా అని ప్రశ్నించిరి. అందులకతడు బదులు చెప్పలేక ఆ విషయము భార్యను అడిగి తెలుసుకుని వచ్చెదనని చెప్పి అనుజ్ఞ నొంది ఇంటికి వచ్చి భార్యను చూచి, మనకు ఆయువు లేని అబ్బాయి కావలెనా లేక ఐదవతనము చాలని అమ్మాయి కావలెనా అని ప్రశ్నించెను. ఆమె పుట్టి చచ్చిన పుత్రుడే కావలియును, ఆడబిడ్డతో ఆపదలు పడలేము అని చెప్పినది. వెంటనే అతడు ఆ మాటలను పార్వతీ పరమేశ్వరులకు విన్నవించుకొనెను. అది విని వారు అతనితో, ఊరి వెలుపలనున్న మామిడి చెట్టు పండునొక దానిని తీసుకొని నీ భార్యకి ఒసగుము, అది తినిన పిమ్మట ఆమె గర్భవతి అగునని తెలిపి అదృశ్యమైరి. అంతటా ఆ బ్రాహ్మణుడు ఆ మామిడి చెట్టు దగ్గరకు పోయి ఆశ కొలది చాలా పండ్లను కోసుకొని ఇంటికి వెళ్ళి చూచెను. కాని అతని ఒడిలో ఒక పండు మాత్రమే ఉండెను. పరమేశ్వరుని నియోగమునకు ఎదురుండదు అనుకొని అతడు ఆ పండుని భుజింపమని భార్యకిచ్చెను. ఆమె దానిని భుజించినంతనే గర్భవతి అయ్యెను. పిమ్మట నవమాసములు నిండిన తరువాత ఒక పుత్రుని కన్నది. ఆ బాలుడు పుట్టినదే తడువుగా యమభటులు వచ్చి ఆ శిశువును తీసుకొని పోవనెంచిరి. అది చూచి తల్లి, నాయనలారా, బిడ్డ పుట్టెను కాని పురిటి ముచ్చట తీరలేదు. పురుడైన తరువాత వీనిని మీరు తీసుకొని పొండని వారిని బ్రతిమాలగా వారు వెడలిపోయిరి. పురుడైపోయెను. మరల యమభటులు వచ్చిరి. తిరిగి ఆమె, నాయనలారా, బిడ్డ అడుగులు చూచి మేము ఆనందించిన తరువాత తీసుకుని పోవచ్చును, నా మనవిని ఆలకింపుడు అని కోరెను. వారు మరల వెళ్ళిపోయిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడు అగుచుండెను. బారసాల పూర్తయ్యెను. ఒకనాడు తన పుత్రునికి అభ్యంగన స్నానము చేయించుచుండగా యమభటులు తలుపునకు వచ్చిరి. ఆమె భయముతో దుఃఖించుచుండగా రెండు వెచ్చటి కన్నీటి చుక్కలు బాలునిపై పడెను. అది చూచి అతడు ఆమె దుఃఖమునకు కారణము తెలుపవలసినదని కోరెను. ఆమె పొంగు పొర్లుకొని వచ్చుచున్న దుఃఖమును ఆపుకొనలేక బావురుమని ఏడ్చుచు అంతవరకు యమభటులకు తనకు జరిగిన సంభాషణలు చెప్పి, ఇక ముందు నిన్ను ఎట్లు కాపాడుకొనుటో తెలియక బాధించుచుంటిని అని చెప్పెను. అది విని ఆ బాలుడు తల్లికి ధైర్యము చెప్పి, అమ్మా, నాకు మావయ్యను తోడొసగుము, నేను మామతో కలిసి కాశీకి వెళ్ళి వచ్చెదను అని చెప్పెను. అందులకామె అంగీకరించి తన అన్నను కొడుకుకి తోడిచ్చి కాశీకి పంపుచు పుత్రప్రేమను ఆపుకోనలేక ఏడ్చుచుండెను. అప్పుడు ఆ బాలుడు ఒక తులసి మొక్కను పాతి తల్లికి దానిని చూపించి దాని బాగోగులను బట్టి తన యోగక్షేమములు ఆమె గ్రహించవలసినదని చెప్పి మేనమామతో కాశీకి పయనమై పోవుచుండెను. వారట్లు వెడులుచుండగా మార్గమధ్యమున ఒక చక్కటి పూలతోట కనిపించగా అందు బస చేసిరి. ఆ తోటలోని పూలను కోసుకొనుటకు ఆ ఊరి రాజకూతురును చెల్లెలును వచ్చిరి. కావలసినన్ని పూలు కోసుకొని తిరిగి ఇంటికి వెళ్ళిపోవు సమయమందు వారిలో వారికి జగడము వచ్చెను. అందులో వారు ఒకరినొకరు ముండల్లారా అని తిట్టుకొనిరి. అప్పుడు రాజకూతురునకు కోపం వచ్చి, నాకీనాటి రాత్రికి పెళ్లి కానున్నది, మా యమ్మ శ్రావణ మంగళవారము నోము నోచుకొని నాకు వాయనము ఇచ్చును, నన్ను ముండా అని అనవద్దు అని తన చేతిన ఉన్న పువ్వులను నేల మీద పడవేసెను. అవన్నీ ఎగిరిపోయి కొమ్మల కంటుకొని ఎప్పటి అట్లే ఉండెను. ఆశ్చర్యకరమైన ఆ దృశ్యమును చూచి ఆ తోటయందే ఉన్న బ్రాహ్మణ బాలుడు ఆమె మహత్యమును పొగడి ఆమె తన భార్య అయినచో ఎంత బాగుండునో కదా అని లోలోపల అనుకొనెను. ఆ ప్రక్కనేయున్న అతని మేనమామ ఆ విషయము గ్రహించి కాశీకి ప్రయాణము చేయువారికి కాంతాకాంక్ష తగదు అని మందలించెను. అంతలో ఆ బాలికలు తోట విడిచి తమ తమ గృహములకు వెడలిపోయినారు. రాజుగారు తన కుమార్తెను పెండ్లి కుమార్తెను చేసి మగపెళ్లి వారి కొరకు ఎదురుచూచుచుండిరి. వారు ఎంతవరకును రాకుండిరి. ముహూర్తము సమీపించుచుండెను. అంతలో వారి దగ్గర నుండి ఒక వార్తాహరుడు ఒక జాబు తెచ్చి రాజుగారికి ఇచ్చెను. రాజు ఆ ఉత్తరమును చదువుకొని పెండ్లి కుమారునికి జబ్బు చేయుటచే మగపెండ్లి వారు రాకుండిరి అని అక్కడున్న వారికి తెలిపెను. తాను నిశ్చయించుకున్న సమయమునకు పెళ్లి చెయ్యకుండుట పరువు తక్కువ అనుకొని ఎరువు పెళ్లి కొడుకుతో పెండ్లి చెయ్య నిశ్చయించెను. అందుచేత అతడు ఎరువు పెళ్లి కొడుకు కొరకు గ్రామమంతయు తిరిగెను. కాని ఎవ్వరును ఎరువు పెళ్లి కొడుకుగా యుండుటకు అంగీకరింపరైరి. అంతనాతడు పూల తోటలోనున్న బ్రాహ్మణ బాలును చూచి అతని మేనమామను బలవంతము మీద ఒప్పించి వానికి తన కుమార్తెనిచ్చి వివాహ కార్యము నిర్వర్తించెను. పిమ్మట ఒక బంగారు గిన్నెయందు ఫలహారముల నుంచి అతనికి ఒసగెను. వాటినతడు భుజించుచుండగా అతని వేలి ఉంగరము ఆ గిన్నెలో పడెను. దానిని రాజకుమార్తె చూసి తీసుకొని తన వేలికి పెట్టుకొని నిద్రించెను. ఆ నిద్రలో ఆమెకు పార్వతీదేవి కనిపించి ఆమె భర్తకు పాముగండం ఉన్నదని తెలిపి జాగ్రత్త పడవలసినదని హెచ్చరించి ఆ పామును ఆమె తల్లి శ్రావణ మంగళవారపు నోము నోచుకొనిన కుండయందు పెట్టవలెనని ఆజ్ఞాపించెను. అది విని ఆమె ఉలిక్కిపడి లేచి చూచుసరికి ఒక పెద్ద పాము బుసలు కొట్టుచు నిద్రపోవుచున్న పెళ్లికొడుకు దగ్గరకు వచ్చుచుండెను. దానిని చూచి ఆ రాజకుమార్తె భయపడక అటుకపైనున్న నోముకుండ కొరకు చేతిని చాచినది. కాని అది అందలేదు. పాము మిగుల సమీపమునకు వచ్చుచుండెను.
అందుచే ఆమె సాహసించి అతని తొడపై నిలిచి కుండను దింపి పామునందు పట్టి ఒక క్రొత్త రవికల గుడ్డతో దానిమీద వాసిన కట్టెను. సంధ్యారాగపు వేళ ఆ బాలుని మేనమామ అతనిని లేపుకొని కాశీకి పోయెను. తరువాత కొన్ని దినములకు అసలు పెళ్లివారు పెళ్లి సన్నాహములతో ఆ గ్రామమునకు వచ్చిరి. అంతా ఆ రాజు కూడా పెళ్లి ప్రయత్నాలు చేసి తన కుమార్తెకు పెళ్లి చెయ్యబోయెను. కాని ఆమె అందుకు అంగీకరింపలేదు. మొదటి ముహూర్తమునందు తనని పెండ్లాడి కాశీకేగినవాడే తన భర్త అని చెప్పెను. ఆమె తండ్రి అతడు ఎరువు పెళ్లి కొడుకు అని వివరించెను. అందులకు ఆమె అంగీకరించలేదు. అప్పుడు రాజు ఆమెను కాశీకి పోయిన వాడే నీ భర్త ఎనుటకు నిదర్శనము చూపుమని కోరెను. అందులకు ఆ చిన్నది, తండ్రి, నీవొక సంవత్సరము అన్నదానము చేయుము, నేనొక సంవత్సరము తాంబూల దానము చేసెదను, పిమ్మట నీకు నిదర్శనము చూపెదను అని అనెను. అందులకాతడు ఒప్పుకొనెను. ఒక ఏడాది పాటు వారిరువురు అట్లు దానములు చేయుచుండిరి. సంవత్సరము పూర్తి కాగానే కాశీ నుండి ఆ బ్రాహ్మణ బాలుడు మేనమామ వచ్చి పూర్వపు పువ్వుల తోటయందే బస చేసిరి. ఆ తోటలోని వారు రోజు రాజకుమార్తె చేయుచున్న దానము దానములను గూర్చి వారికి తెలుపగా వారును అక్కడికి వెళ్ళి భోజనము చేసిరి. పిమ్మట రాజకుమార్తె వారికి తాంబూలముని ఇచ్చి అతనిని పట్టుకొని ఇతడే నా భర్త అని ఎలుగెత్తి పలికెను. అప్పుడు పెద్దలు వచ్చి ఇతడు నీ నాథుడు అనుటకు నిదర్శనము లేవి అని అడిగిరి. రాజకుమార్తె తన వేలి ఉంగరము తీసి పెళ్లినాడే ఈయన బంగారు గిన్నెయందు ఫలహారము చేయుచుండగా ఈ ఉంగరము జారి దానియందు పడినది, దీనిని అప్పటి నుండి భద్రపరిచి ఉంచితిని అని చెప్పి దానిని అతని వేలికి తొడిగెను. అది అతనికి చక్కగా పట్టెను. పిమ్మట ఆమె తనకు పార్వతీదేవి నిద్రలో చెప్పిన మాటలు వాటికి అనుగుణముగా తాను నర్చిన పనులు తెలిపి కుండను అందుకొనుచు తాను అతని తొడపై నిలిచిన దానికి నిదర్శనముగా అతని తొడపై నాటిన పారాని కాళ్ల పసుపు జాడలు నిలిచియుండుట చూపించినది. తరువాత ఒక కుండను తెచ్చి తానందు పామును పట్టిన సంగతి తెలిపి కుండపైనున్న వాసిన విప్పి అందులో పడిన పాము బంగారు పాముగా మారుట చూపెను. అన్ని నిదర్శనములు కండ్లారగించిన పిమ్మట పెద్దలందరూ ఆమె మాటలకు ఆనందించిరి. పిమ్మట ఆ రాజు వారిరువురకు నిజముగా పునర్వివాహము చేయించి ఆ బ్రాహ్మణ బాలునితో కూతురుని కాపురముకు పంపెను. ఆ చిన్నది వెళ్ళినప్పుడు శ్రావణ మంగళవారపు నోము నోచుకొని ఆ కాటుక పట్టుకొని అత్తవారింటికి వెళ్ళెను. అక్కడున్న ఆ బ్రాహ్మణ బాలుని తల్లిదండ్రులు ఆతని వియోగమునకు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చుటచే గ్రుడ్డివారై ఉండిరి. గ్రామస్తులందరూ బాలుని పెండ్లి దుస్తులతోనూ పెండ్లాముతోనూ పెండ్లి ఊరేగింపుతోనూ వచ్చుచుండగా చూసి ఆ విషయమును గ్రుడ్డివారైన వృద్ధులకు తెలిపిరి. కానీ నిరాశాపూరితులైయున్న వారు ఆ విషయమును నమ్మకుండిరి. అంతలో రాజకుమార్తె భర్తతో వచ్చి అత్తమామలకు నమస్కరించి వారు అంధులుగా ఉండుట గ్రహించి తనతో తెచ్చిన కాటుకను వారి కండ్లకు పెట్టినది. వెంటనే వారికి వెనుకటి చూపు వచ్చెను. అది చూచి అందరూ ఆశ్చర్యపడి ఏ నోము నోచితివి అని అడుగగా ఆమె తాను శ్రావణ మంగళవారపు నోము నోచినట్లు తెలిపెను. అప్పటి నుండి మిగిలిన వారు కూడా ఆ నోము నోచుచుండిరి. ఉద్యాపనము. ఈ నోము ఐదు సంవత్సరములు నోచిన తరువాత ఉద్యాపనము చేయవలేను. మొదటి సంవత్సరము ఐదుగురు, రెండవ ఏట పది మంది, మూడవ ఏట పదిహేను మంది, నాలుగవ ఏట ఇరవై మంది, ఐదవ ఏట ఇరవై ఐదు మంది ముత్తైదువులను పిలిచి వాయనములు ఇయ్యవలెను. అట్లే ఐదు సంవత్సరములు చేసిన తరువాత పెండ్లి దినమున పెండ్లి కుమార్తెకు ఒక క్రొత్త కుండలో ముప్పది మూడు జోడులు అరిసెలు పెట్టి కొత్త రవికల గుడ్డతో దానిని వాసిన కట్టి మట్టెలు మంగళసూత్రములు పెట్టి ఇయ్యవలెను. పద్ధతిలో లోపం వచ్చినను ఫలములో లోపం రాదు. శ్రావణ మంగళవారపు నోము కథ సమాప్తః. పార్వతీ దేవతార్పణమస్తు.